Hi friends, welcome to my channel. చూడండి, ఇక్కడ బల్లకట్ట సర్వీస్. ఇది పుట్లగూడెం వచ్చాం మనము. ఇక్కడ మీకు ఈ పుట్లగూడానికి దారి ఇది బల్లకట్ట సర్వీసు. మనం ఇట్లా వెళ్ళినామంటే బల్లకట్ట దగ్గరికి మనం వెళ్తాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మంది చేనులో వజ్రాలకు అయితే ఎత్తులాడుతున్నారు. చూడండి, మీకు చూపిస్తున్నాను దీన్ని. ఇక్కడ ఇది మనం బల్లకట్ట సర్వీస్ దగ్గర పడవకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ నుంచి మనం 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ నుంచి మనము అవతలికి వెళ్ళాలి. అవతలికి వెళ్తే అదే మనకు గుడిమెట్ల. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా కొండ మార్గంలో మనం వెళ్ళాలి పైకి. ఇదిగో చూడండి ఎంత ఎన్ని రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి ఎంత ఎంత రాళ్ళు ఉన్నాయో. మనం వీటిని దాటుకొని మనం వెళ్ళాలి పైకి. చూడండి ఈ మార్గం ఎలా ఉందో చూడండి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్గా వెళ్తున్నాం వీటికి. ఇక్కడ మీకు వజ్రాలు ఉన్నాయా లేవా అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్.
ఉమ్,
ఇది ఇక్కడైతే వజ్రాలు అయితే మీకు దొరకవని నేను చెప్తాను. ఎందుకంటే మేము చాలా ప్రయత్నించినాం. ఇక్కడ 1500 మంది దాకా ఉన్నారు ఫ్రెండ్స్. 1500 దాకా మందిలో ఒక్కరికన్నా దొరకాలి కదా. ఎవరికైతే తేనె రాళ్ళు తప్పితే ఏమి దొరకలేవు. చూడండి, ఇదైతే పైకి వెళ్ళే మార్గము.
ఉమ్.
ఇక్కడికైతే వజ్రాలు దొరుకుతాయని ఆశించడం అయితే కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
ఆ?
మీరు దూరం వాళ్ళైతే రావాల్సిన పని లేదని నేను అనుకుంటున్నాను.
ఇది పైకి రా.
ఎందుకంటే ఇక్కడ వజ్రాలు అయితే లేవు అని మేము అనుకుంటున్నాము. అన్ని తేనె పుకార్లు మాత్రం సృష్టించారు. ఇది కేవలం మనం వచ్చినామంటే ఛార్జీలకు అయిపోతాయి. ఎలా మీ అభిప్రాయం అది, నేనైతే అభిప్రాయం చెప్తున్నాను. చూడండి ఇలా ఎత్తులాడుతున్నారు ఇక్కడ చూడండి. మొత్తం ఒక 1500 దాకా ఉంటారు. ఎవరికైతే వజ్రాలు అయితే ఎత్తలేదు. నేనైతే ఇప్పుడు మీకు వజ్రాలు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అయితే దొరికి పెట్టినారు కింద చూడండి, కింద పైన. అసలు నేను ఇప్పుడు ట్రై చేస్తాను చూడండి. నాకు వేరేది దొరికితే తేనె రాళ్ళు తప్ప ఇక్కడ ఏం దొరకలేవు. మీరు వజ్రాలు అయితే ఉంటాయని ఆశించడం అయితే ఇక్కడ వేస్టే. జొన్నగిరి అయితే కరెక్ట్ బెస్ట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేనైతే చెప్తున్నాను. చాలామంది మన వీడియోలు చూస్తున్నారని లైక్ చేస్తలేరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు ఇంకా మనకు నేను తీయనికి అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియోలు ముందుకు వెళ్తాయి. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.
నిన్న ఎవరికైనా దొరికినాయనా?
గొట్టాల మరి నీయా? మరి వాడు వాడు మొండ వ్యాపారం వాడికి లంజడికి.
నా ఎర్ర చెల్లి కొంత జాగ్రత్త. చెప్పులేసుకోరా, ముళ్ళు ఉంటాయి. మరి కానీ రాంగమ్మా ఎక్కడ.
ఉండండి.
మెల్లగా మెల్లగా.
ఇక్కడ రాళ్ళు కట్ చేసింది కదా.
చాయ్ అలీబాబా.